కరీంనగర్లోని 32వ డివిజన్ హుసేనిపుర బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి షేక్ యూసుఫ్ మాజీ సుడా డైరెక్టర్ కారు గుర్తు ఓటు వేసి డివిజన్ ప్రజలు భారీ మెజారిటీతో గెలిపించాలి అని గడప గడపకు ప్రచార కార్యక్రమానికి మాజీ ఎంపీ బోయిన్పల్లి వినోద్ కుమార్ 32వ డివిజన్ హుసేనిపురాలో డోర్ టు డోర్ ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణ్ పాల్గొని భారీ మెజారిటీతో గెలిపించాలి అని డివిజన్లో గడప గడపకు ప్రచారంలో పాల్గొని కారు గుర్తుకు ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలి అని ప్రజలను కోరారు. కారు గుర్తుకు ఓటు వేయాలి అని విజ్ఞప్తి చేయడం జరిగింది. కార్యక్రమంలో 32వ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి షేక్ యూసుఫ్, బీఆర్ఎస్ నాయకులు తదితరులు. మున్సిపల్ ఎన్నికలలో బీఆర్ఎస్ విజయం ఖాయమంటున్న డివిజన్ ప్రజలు. 32వ డివిజన్ ప్రజలు కారు గుర్తుకు ఓటు వేసి షేక్ యూసుఫ్ని గెలిపిస్తాము అని డివిజన్ ప్రజలు తమ మద్దతును తెలిపారు. కుల మతాలకు అతీతంగా అందరికీ సహాయం చేసే ఓ మంచి నాయకుడు మా 32వ డివిజన్లో కార్పొరేటర్గా ఎన్నికైతే డివిజన్ ప్రజలకు ఎల్లవేళలా వారి వెంటే ఉండి వారి సమస్యలను తీరుస్తాను అని ఈ సందర్భంగా తెలిపారు. షేక్ యూసుఫ్ కార్పొరేటర్ అభ్యర్థి, 32వ డివిజన్ హుస్సేనీపుర, కరీంనగర్.
यूसुफ भाई, यूसुफ भाई, यूसुफ भाई, कार के रोशन को, कार के रोशन को, कार के रोशन को, यूसुफ भाई, यूसुफ भाई।
मेरे माँ और बहनों, बुजुर्गों और साथियों, हमारे तेलंगाना स्टेट के प्रणालिका वक्फ बोर्ड चेयरमैन के डी विनोद कुमार साहब और इस करीमनगर के जो माजी एमपी बी विनोद कुमार साहब यहाँ पर आ चुके हैं। इंशाअल्लाह वो अभी आप लोगों से 2 मिनट बात करेंगे। श्रीलता मैडम से मैं गुजारिश करता हूं कि वो अपना ख्याल इजहार करें।
వాళ్ళకి అందరికీ నమస్కారం. మన తెలంగాణ తెచ్చిన కేసీఆర్ గారు ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ మన యూసుఫ్ అలీ అన్నని మద్దతు ఇవ్వడం జరిగింది. మరి అందరూ కూడా యూసుఫ్ అలీ అన్నకి ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని, మీరు కూడా మీ చుట్టుపక్కల ఉన్న అక్క చెల్లెలకి, అన్నదమ్ములకి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా ఒక్కొక్కరు బాధ్యత తీసుకొని ఇంటింటికి వెళ్ళి మీ పక్కన వాళ్ళందరినీ కూడా కొంచెం మోటివేట్ చేసి మన కరీంనగర్కి మన వినోద్ కుమార్ సార్ స్మార్ట్ సిటీని ఎలా తయారు చేశారు, ఎంత గొప్పగా తీర్చిదిద్దారు అనేది మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. ఇదివరకు కరీంనగర్ ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉంది, మన తెలంగాణ కూడా ఎంత అభివృద్ధి చెందింది మీ అందరికీ తెలుసు కదా. సో మీరందరూ కూడా మన కేసీఆర్ గారు, మన గంగుల కమలాకర్ గారు, వినోద్ కుమార్ సారు, లక్ష్మణ్ రావు గారు, మద్దతు ఇచ్చిన మన యూసుఫ్ అలీ అన్నకి కారు గుర్తు మీద ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలని ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి వెళ్ళి మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా మీరు కొంచెం మోటివేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై కేసీఆర్. కారు గుర్తుకే, కారు గుర్తు.